హరే కృష్ణ. ఇక్కడ మనం తొండంనాడు అనే ప్లేస్లో ఉన్నాము. ఒక్కొక్కరు ఒక పేరుతో అంటారు. లోకల్ పీపుల్ చెప్పిందేమో తొండంనాడు. సో ఈ ప్లేస్ విశిష్టత, స్థల పురాణము, దీని హిస్టరీ, దీని పవిత్రత అదంతా స్వామివారు చెప్తారు, మనం విందాం. ఈ టెంపుల్ అర్చకులు స్వామి. స్వామి, మీ పేరు?
రమణ స్వామి.
ఈ టెంపుల్ విశిష్టత, స్థల పురాణం అని చెప్పండి స్వామి. అసలు ఏంటిది టెంపుల్ హిస్టరీ, ఎట్లా స్టార్ట్ అయింది మొత్తం అంతా?
ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానము తొండమానపురము. ఈ తొండమానపురాన్ని ప్రధాన కేంద్రముగా చేసుకొని తొండమాన్ చక్రవర్తి అంటే వెంకటేశ్వర స్వామి చిన్నమామ గారు ఆకాశరాజు తమ్ముడైన తొండమాన్ చక్రవర్తి రాజ్యపాలన చేస్తుండేవారు. తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారి కోరిక మీద మొదటిసారిగా తొండమాన్ చక్రవర్తి ఆలయం నిర్మించి తరచుగా తిరుమల వెళ్ళి స్వామివారిని సేవించుకుని వస్తుండేవారు. తొండమాన్ వృద్ధాప్యంలో తిరుమలకు వెళ్ళలేక మీ కొండకు రాలేకున్నాను స్వామి, మీరే శ్రీదేవి భూదేవి సమేతముగా వైకుంఠంలో ఏ రూపంలో ఉంటారో అదే రూపంలో నా కోటలో వెలిసి మోక్షం ప్రసాదించని నేను ప్రార్థించడం వల్ల స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతముగా అభయహస్తంతో ధ్యాన ముద్ర లేదా ఆహ్వాన ముద్రతో స్వామివారు కూర్చొని ఈ యొక్క తొండమానపురంలో వేశారు. తొండమాన్ చక్రవర్తి వెంకటేశ్వర స్వామిని అదే విధముగా వెలమడం కారణం ఏమంటే, తొండమాన్ చక్రవర్తి రాజ్యపాలన చేస్తున్న సమయంలో ఒక బ్రాహ్మణుడు తన కుటుంబంతో తొండమాన్ చక్రవర్తి చెంతకు వచ్చి, నేను కాశీయాత్ర వెళుతున్నాను, కావున దయ ఉంచి మా భార్యా పిల్లల్ని మీ చెంత వదులుతున్నాను, మీరు సంరక్షించవలసినది, నేను కాశీయాత్ర పూర్తి చేసుకుని వస్తానని చెప్పగా తొండమాన్ చక్రవర్తి మీకేం భయం లేదు, నేను చూసుకుంటానని చెప్పగా ఆ బ్రాహ్మణుడు కాశీ యాత్రకు వెళ్ళిపోయారు. ఆ బ్రాహ్మణుడు యొక్క భార్య గర్భవతి మరియు ఒక చిన్న పిల్లవాడు కలదనమాట. ఆ యొక్క బ్రాహ్మణుడి భార్య పిల్లల్ని ఒక గృహమును ఉంచి తొండమాన్ చక్రవర్తి వారికి కావాల్సిన గ్రాసాన్ని ఏర్పాటు చేసి కొంతకాలానికి ఆ విషయాన్ని మర్చిపోయారు. మర్చిపోవడం తర్వాత కొంతకాలం తర్వాత బ్రాహ్మణుడు కాశీయాత్ర పూర్తి చేసుకుని తొండమాన్ చక్రవర్తి చెంతకు వచ్చి, రాజా, మీ యొక్క అనుజ్ఞతోటి నేను కాశీయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకొచ్చాను, మీరు దయ ఉంచి నా భార్యా పిల్లలు నాతో పంపిస్తే నేను మా స్వగ్రామంకు వెళ్ళేదని చెప్పగా తొండమాన్ చక్రవర్తికి అప్పుడు గుర్తు వచ్చింది ఆ యొక్క బ్రాహ్మణుడి భార్యా పిల్లలు తన చెంతనే ఉన్న సంగతి. అప్పుడు వెంటనే మీ భార్యా పిల్లలు తిరుమల యాత్రకు వెళ్ళారు, వారు వచ్చిన తర్వాత మీతో పంపిస్తానని చెప్పగా చెప్పి ఆ యొక్క బ్రాహ్మణుడు ఉండడానికి విడిది ఏర్పాటు చేసి తొండమాన్ చక్రవర్తి ఆ బ్రాహ్మణుడు భార్యా పిల్లలను గృహముకు వెళ్ళి చూడగా ఆ యొక్క బ్రాహ్మణుడు భార్యా పిల్లలు చనిపోయి విగత జీవులై అస్థిపంజరాలుగా అయిపోయారు. అది చూసి భయపడ్డ తొండమాన్ చక్రవర్తి పరుగున తిరుమల వెళ్ళి స్వామివారిని సేవించి ఆయనకు తను చేసినటువంటి పొరపాటు చెప్పి తనను క్షమించమని ప్రాధేయపడి ఆ యొక్క బ్రాహ్మణ యొక్క భార్యా పిల్లలు పునరుజ్జీవం కావాల్సిందిగా చేయమని ప్రార్థించగా వెంకటేశ్వర స్వామి వారి అస్థికలు తెప్పించి వారిని మళ్ళా పునరుజ్జీవులు చేయించి తొండమాన్ చక్రవర్తిని హెచ్చరించారు. మీరు నేనున్నా మీతో మాట్లాడుతున్నా అన్న గర్వంతో మీరు సరిగా రాజ్యపాలన చేయడం లేదు, ప్రజలను సరిగా పట్టించుకోవట్లేదు. కావున ఇక మీదట నేను మీకు మానవ రూపంలో కనిపించకుండా శిలారూపంలోనే ఉంటానని చెప్పి అప్పుడు స్వామివారు శిలారూపం ధరించి అప్పటి నుండి భక్తులందరికీ స్వామివారు శిలారూపంలోనే ఉన్నారు. తను చేసిన పాపం వల్ల తనకు వైకుంఠ ప్రాప్తి కలగదన్నటువంటి ఆలోచన కలిగిన తొండమాన్ చక్రవర్తి తన వృద్ధాప్యంలో తను మోక్షం కోరుతున్నాడు కాబట్టి, మోక్షం అంటే వైకుంఠంలో ఉన్న నారాయణుడి యొక్క దర్శనమే మోక్షం. ఆ మోక్షాన్ని తను బ్రతికుండంగానే కావాలని కోరుకున్నాడు కాబట్టి వెంకటేశ్వర స్వామిని ఆ విధంగా తొండమాన్ చక్రవర్తి కోరుకున్నాడు. అందుకని స్వామివారు కూడా అత్యంత ప్రియభక్తుడు. తన చిన్నమామ గారైనటువంటి తొండమాన్ చక్రవర్తి కోరిక తీర్చాలన్నటువంటి ఆలోచనతో శ్రీదేవి భూదేవి సమేతంగా అభయహస్తంతో ధ్యానముద్రతో ఈ యొక్క తొండమానపురంలో వెలిశారు. స్వామివారు చాలా చక్కటి ప్రసన్న వదనంతో ఉంటారు. భక్తులు కోరుకున్న ఎటువంటి మంచి కోరికలైనా స్వామివారు తప్పక నెరవేరుస్తారు. విద్య కావాల్సిన విద్య, ఉద్యోగం కావాల్సిన ఉద్యోగం, వివాహం కావాల్సిన వివాహం, పుత్ర సంతానం కావాల్సిన పుత్ర సంతానం, మనశ్శాంతి కావాల్సిన మనశ్శాంతి, వారు ఏది కోరుకుంటే ఆ యొక్క కోరికను స్వామివారు ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఓం నమో వెంకటేశాయ.
ధన్యవాదాలు స్వామి. ఈ గుడి ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఉండొచ్చు స్వామి సుమారు?
మనకు వెంకటేశ్వర స్వామి చిన్నమామ గారు అంటే వెంకటేశ్వర స్వామి వివాహమైంది పద్మావతి అమ్మవారితో. పద్మావతి అమ్మవారు యొక్క తండ్రి ఆకాశరాజు. వీరు ఎప్పుడంటే కలియుగ ఆరంభమున మనకు భూలోకమున స్వామివారు వేంచేశారు. కలియుగ ఆరంభం అంటే మన కలియుగం ప్రారంభమే 5000 సంవత్సరాలు అవుతుంది. 5000 సంవత్సరాల క్రితం స్వామివారు భూలోకం మీదుగా అవతరించి ఈ యొక్క ప్రజల యొక్క బాధలు తెలుసుకొని వారి కోసమని స్వామివారు తిరుమలలో వెలిశారు. కాకుంటే అప్పుడు నిర్మించిన దేవాలయం అప్పటి నుండి ఇప్పటి వరకు అలాగే ఉండదు కాబట్టి దేవాలయం మళ్ళా జీర్ణోద్ధరణ జరుగుతూ పునరుద్ధరణ జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా 2016లో ఈ దేవాలయాన్ని టీటీడీ వాళ్ళు మళ్ళా పునరుద్ధరించారు.
స్వామి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి వెలిసింది తొండమాన్ చక్రవర్తి గారి కోటలోన, ఆయన దగ్గర, ఆయన ఉండే ప్లేస్ లో?
అవునండి, ఒకప్పుడు ఇదంతా తొండమాన్ చక్రవర్తి కోట. ఆయన కోటలో ఒక భాగంలో తొండమాన్ చక్రవర్తి కోరుకుంటే స్వామివారు ఇక్కడ వెలిశారు.
ధన్యవాదాలు స్వామి.